మాకు రీసెంట్లీ ఒక ఫౌండేషన్ డే అయిందండి. జూలై 25న ఒక ఫౌండేషన్ డే అయింది. ఇక్కడ డిస్ట్రిక్ట్ మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి ఒక ఆఫీసరు రాజశేఖర రెడ్డి గారిని వచ్చి మాకు ఒక కాంపెయిన్ అది కూడా కండక్ట్ చేయడం జరిగింది. నేను ఏబీ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ నాది. అయితే ఆ కాంపెయిన్ వల్ల కూడా మాకు కొంత knowledge and awareness also improved అనమాట. సో దాని తర్వాత మా పాప వివిఎల్ మానస అని ఆ పాప ఈ కెన్ ఫౌండేషన్లో వాలంటీర్గా జాయిన్ అయింది రీసెంట్గా. సో ఆ పాప కూడా కొంత నాలో అవేర్నెస్ పెంచడం వల్ల నన్ను ఆఫ్టర్ 10 years తర్వాత ఇవాళ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్కి వచ్చి బ్లడ్ డొనేట్ చేయడం. ఈ బ్లడ్ డొనేషన్ అన్న పదమే తప్పండి. దయచేసి ఎవరైతే ఇప్పుడు వచ్చారో మా యొక్క సోదరులు, సోదర సోదరిమణులు ఎవరైతే పిల్లలు కానీ ఎవరైనా సరే, ఎస్పెషల్లీ జెంట్స్, ఎందుకనంటే 5 నుంచి 10 మంది టెస్ట్ చేస్తే తప్ప, అంటే వాళ్ళు చెప్పిన అవేర్నెస్ బట్టి చెప్తున్నాం, 10 మందిని టెస్ట్ చేస్తే తప్ప ఒకళ్ళకి ప్యూర్ అంటే వాళ్ళకి వాల్యుబుల్ అండ్ అప్రూవ్డ్ బ్లడ్ దొరకదు అని తెలిసింది ఆ అవేర్నెస్ ద్వారాగా. అట్లాగే వేరియస్ లేడీస్కి అయితే మినిమం 20 మెంబర్స్ టెస్ట్ చేస్తే తప్ప ఒకళ్ళు ఇద్దరు మనకి అప్రూవ్డ్ అంటే హెచ్బి పర్సంటేజ్ అది ఉన్న వాల్యుబుల్ బ్లడ్ దొరకదని తెలిసింది. అలాగే 4 రకాలుగా మనకి బ్లడ్ని ఇది చేసి ప్లాట్లెట్స్ కింద, తర్వాత సీరం కింద, ప్లాస్మా కింద, వీటి కింద వాటిని డివైడ్ చేసి 35 రోజుల పాటు దాన్ని నిల్వ చేసి నలుగురికి ఉపయోగించే విధంగా దీన్ని ఇది చేస్తున్నారు. ఇది డొనేషన్ అన్న పదం తప్పండి. దయచేసి ఇది మన డ్యూటీ. మీకు ఒక బ్లడ్ సెల్స్ ఏంటంటే 24 అవర్స్ అవ్వగానే అవి మళ్ళీ రీప్లేస్ అయిపోతాయి. 3 మంత్స్కి ఒకసారి బ్లడ్ డొనేట్ చేయగలిగితే చాలా మంచిది. ఇది దయచేసి ఇది డొనేషన్ కింద భావించొద్దు. మనిషిని మనిషి ఆదుకోగలిగిన ఒకే ఒక్క విధానం మనం ఇది వాలంటరీగా ఈ మన డ్యూటీ మనం చేయడం అంతే.